കിട്ടാറുള്ളത് ആഹാ uh we'll -huh. <inaudible> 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 ఇండియా సహకారంతో వారి యొక్క సౌజన్యంతో ఇక్కడ రాష్ట్రంలో ఏపీ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు ఇలాగ మన హస్తకళాకారులు అలాగే చేనేత వృత్తి పైన ఉత్పత్తులు చేస్తున్న వారందరికీ కూడా వారి యొక్క ప్రతిభని ప్రదర్శించడానికి అవుతున్న హస్తకళాకారులందరికీ కూడా ఈ తరం వారికి దాని యొక్క విశిష్టతని తెలిసే విధంగా ఈ యొక్క మంచి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా డిపార్ట్మెంట్ వారికి నా అభినందనలు తెలియజేస్తూ కలెక్టర్ గారితో పాటు ఇప్పుడే తిరుగుతూ ఉన్నాం చూస్తూ ఉన్నాం మంగళగిరి నుంచి పాయిక్రావేట నుంచి ఇలాగా వివిధ ప్రాంతాల నుంచి తెలంగాణ నుంచి కూడా కొంతమంది వచ్చి వారి యొక్క ఉత్పత్తులన్నిటిని కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు తప్పకుండా వాట్లన్నిటిని ప్రోత్సహించాలి ప్రభుత్వాలు వారికి ఆదరణ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి వారు కూడా చెప్తా ఉన్నారు డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క వృత్తిలో ఉన్న వారికి నైపుణ్యం పెంచేందుకు గాను ట్రైనింగ్స్ ఇవ్వడం అలాగే కేంద్రం నుంచి వారికి వారి యొక్క ఉత్పత్తుల్ని పెంచుకోవడానికి ఆర్థిక సహకారం కూడా అందించే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారని కూడా చెప్పడం జరిగింది మరి ఎన్డీఏ కూటమిగా ఎన్నికల ముందు కూడా మేము చెప్పున్నాం ఏదైతే ఈ యొక్క చేనేత కార్మికులు అందరికీ కూడా ప్రోత్సాహాలు అందించాల్సిన అవసరం ఉంది జిఎస్టి పరంగా సమస్యలు ఉన్నాయి పవర్ కన్సంప్షన్లో కూడా సమస్యలు ఉన్నాయి వాటన్నిటిని కూడా సరిచేస్తామని కూడా అనేకమైన హామీలు ఇచ్చి ఉన్నాం దాన్ని కట్టుబడి ఉన్నాం దానిపైన అధ్యయనం కూడా చేస్తూ ఉన్నాం చూస్తూ ఉన్నారు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఏ యొక్క డిగ్నటరీస్ని కలిసిన ఈ యొక్క లేపాక్షి నుంచి వచ్చే గిఫ్ట్ బాక్స్ ఏమి ఇవ్వడం అలాగే ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి నుంచి వచ్చే అనే కప్పడం చేనేతల ద్వారా చేసిన వాటిని అంటే ఇవన్నీ కూడా ప్రోత్సాహాలు ఇవన్నీ అందించినట్లయితే వాళ్ళకి కూడా ఒక ధైర్యం ప్రభుత్వము ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తిస్తాయి మేము ఏదైతే వృత్తిపైన ఆధారపడి ఉన్నామో ఈ వృత్తిని వాళ్ళు గుర్తిస్తూ ఉన్నారో ఆదరిస్తూ ఉన్నారనే ఆలోచన వారికి కూడా రావాలి వస్తూ ఉంది భవిష్యత్తులో ఇంకా చేసే బాధ్యత కూడా ఎన్డీఏ కూడా మేము మేము తీసుకుంటాం మీడియా ద్వారా ప్రజలను కూడా కోరుతూ ఉన్నాం ఇక్కడ చాలా చక్కటి ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది మీరందరూ రండి వచ్చి చూడండి తప్పకుండా ఆడవారికి మగవారికి అందరికీ అన్ని వర్గాల వారికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ఉన్నాయి వచ్చి మీరు ప్రోత్సహించినట్లయితే తప్పకుండా మన వృత్తులు ఏదైతే ఉన్నాయో మన రాష్ట్రానికి సంబంధించిన వృత్తులు ఏదైతే ఉన్నాయో ఆ హస్త కళాకారులు అందరినీ కూడా మనందరం కూడా అండదండలు ఇచ్చిన వారు అవుతాం దయించి అందరూ కూడా వచ్చి ఎగ్జిబిషన్కి ప్రోత్సాహం అందించాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు దగ్గర ఉన్న కళలని కళాకారుల్ని అందరికీ తెలిసేటట్టుగా చేయడం ఒక ఆబ్జెక్టివ్ అలానే మనకి కళాత్మకంగా ఏవైతే ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో అది కస్టమర్కి రీచ్ అవ్వడానికి కూడా ఒక ప్లాట్ఫామ్ని చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్టిజాన్స్కి హ్యాండిక్రాఫ్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మన పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక రాయితీలు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే సో దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది వాళ్ళు యూస్ చేసే డైస్లో కానీ డిజైన్స్లో కానీ కస్టమర్ చాయిస్ అనేది ఎప్పుడు టైం టు టైం మారిపోతూ ఉంటుంది కాబట్టి కస్టమర్ కి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ని కస్టమైజ్ చేసి డిమాండ్ పెరగడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో ఆ అవకాశాలు అన్నిటిని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది ఈ ఫోరం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే రాజమండ్రిలో ఉన్న ప్రజలు అందరూ కూడా ప్లీజ్ విజిట్ స్టాల్స్ ఇక్కడ చాలా మంచి ఎగ్జిబిషన్ ఉంది ఇక్కడ మంచి కళాత్మకమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి అది గార్మెంట్స్ ఉన్నాయి అలానే హౌస్ డెకరేషన్ ఉన్నాయి అట్లానే హ్యాండ్ బ్యాగ్స్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి మీరు విజిట్ చేసి అది ఎప్రిషియేట్ చేసి మీ అందరూ దీన్ని కొన్నప్పుడే వాటికి విలువ ఉంటుంది వాటి చేసే వాటికి కూడా సంతోషం ఉంటుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు విజిట్ అండ్ పర్చేస్ ఎంకరేజ్ అవర్ ఆర్ట్స్ దీనికంటూ ఒక కళకి మనము రేటు కట్టలేం ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా ఒక కళ యొక్క డిస్ప్లే సో కళాత్మకంగా ఉన్న ఒక ప్రోడక్ట్ దాన్ని మీ అందరూ కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకి నిజమైన గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దిస్ ఆఫర్చునిటీ ఇట్ ఈస్ మై గ్రేట్ ప్లెషర్ టు వెల్కమ్ యూ ఆల్ టు దిస్ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్డ్ బై ఆంధ్రప్రదేశ్ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఇన్ కొలాబరేషన్ విత్ డెవలప్మెంట్ కమిషనర్ హ్యాండిక్రాఫ్ట్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టుడే వీఆర్ గ్యాదర్డ్ హియర్ ఇన్ దిస్ బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ రాజమండ్రి అ సిటీ నోన్ ఫార్ ఇట్స్ సంస్కృతి అండ్ ఆర్టిస్టిక్ హెరిటేజ్ వీఆర్ డిలైటెడ్ టు హ్యావ్ ఫిఫ్టీ ఆర్టిసన్స్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అండ్ అదర్ స్టేట్స్ విదర్స్ టుడే ఈ ఎగ్జిబిషన్లో మన కళాకారులకు అద్భుతమైన ప్రదర్శన ఉంటుంది మన హ్యాండిక్రాఫ్ట్స్ని ప్రమోట్ చేయటానికి ఈ ఎగ్జిబిషన్ ఒక చిన్న స్టెప్ కళా అండ్ క్రాఫ్ట్ ఆర్ అండ్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ సంస్కృతి ది రిప్రజెంట్ అవర్ హిస్టరీ ట్రెడిషన్స్ అండ్ ద రిచ్ కల్చరల్ డైవర్సిటీ ఆఫ్ అవర్ నేషన్ ఐ సిన్సియర్లీ థ్యాంక్ ఆల్ ది ఆర్టిసన్స్ హూ హ్యావ్ కమ్ యువర్ టు షో కేస్ దట్ బ్యూటిఫుల్ వర్క్ కింద పెట్టు కింద పెట్టు ఎవరకుండా ఒక పైకి పెడతావు నేనే నీ సెల్ ఫోన్ అదే కాడి അല്ല <laughs> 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 Esto es todo, chicos. Cuatro. Por రోజు గాంధీ హింద్ బజార్ ప్రారంభోత్సవ సహకారంతో ఈ ప్రోగ్రాం అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సో థ్యాంక్ యూ సో మచ్ హానరబుల్ ఎమ్మెల్యే గారు ఫర్ దర్ ప్రెసెన్స్ అండ్ సపోర్ట్ టుడే మీ సహస్కారం చాలా

¿Qué